Praise the Lord అందరికీ. ACA ministries తరపున మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. గడిచిన నెలంతయు దేవుడు తన వాగ్దానాల ద్వారా ప్రతి ఒక్క విషయంలో మనల్ని బలపరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, ఆదరణ లేని సమయంలో ఆదరణ ఇస్తూ మనల్ని ఎంతగానో తన వాగ్దానాల ద్వారా ఇప్పటి వరకు మనల్ని నడిపించిన దేవునికి స్తోత్రం. ఈ నెలలో కూడా దేవాతి దేవుడు తన వాగ్దానాల ద్వారా మనల్ని తృప్తిపరిచి ప్రతి ఒక్క సమయంలో మనల్ని ఆదరించి ధైర్యపరిచి ఒంటరిగా ఉన్న సమయంలో మనల్ని ఆయన లేవనెత్తి మనల్ని బలపరిచి నడిపించి ఆయన రాకడకు మనల్ని అందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్.